పట్టణంలో వివిధ అభివృద్ధి పనులను చేపడుతున్నట్లు మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ తెలిపారు. అన్ని పనులు ప్రణాళికబద్ధంగా నిర్ణీత వ్యవధిలో పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. పట్టణ 29వ వార్డులోని కుమార్ కాలనీలో డ్రైనేజీ పనులకు గురువారం శ్రీకారం చుట్టారు. అంచనా వ్యయం 11,70,000తో చేపడుతున్న పనులకు మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ శంకుస్థాపన చేశారు. నిర్ణీత వ్యవధిలో పనులు పూర్తయ్యేలా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో municipal engineer P Srikanth, incharge assistant engineer Kalyan Chakravarthy, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున 29వ వార్డులో వచ్చేసి డ్రైన్ అనేది శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మన ప్రధానంగా ఇక్కడ డ్రైన్ సిస్టమ్ అనేది లేకపోతే ఈ మురుగు నీరంతా వర్షానికి కానివ్వండి, ఇలాంటి వాడుకునే నీళ్ళు ఈ వేస్ట్ అయితే ఏవైతే ఉన్నాయో అవి రోడ్డు మీదకి రావటం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజున ఇక్కడ ఈ డ్రైన్లు అనేది ఏర్పాటు చేస్తున్నాం. మొత్తం 11 లక్షల రూపాయలని శాంక్షన్ చేసి ప్రజలకి అనుకూలంగా ఉండటానికి, ఈ వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండటానికి అభివృద్ధిలో పనుల్లో భాగంగా ఈ డ్రైన్ అనేది ఏర్పాటు చేస్తున్నాం. తప్పకుండా ప్రజలకి అందుబాటులో ఉంటాము. తప్పకుండా ప్రజల సమస్యలు కూడా ఏమన్నా ఉంటే మా దృష్టికి వస్తే తప్పకుండా పరిష్కరిస్తాము. ఈ సందర్భంగా.
ఇక్కడ 29th వార్డులో డ్రైన్ ఇది 335 meters 2 feet drain construct చేస్తున్నాం. అది దానికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది.